Hi అన్న, నమస్తే. Welcome back to bestamanikumar YouTube channel. ఈరోజు ఉప్పలపాడు నుంచి నేల బెలూన్కి బైక్ రైడింగ్ వెళ్తున్నాం. చూడండి, కొలిమిగుండ్ల మండలంలోని నంద్యాల జిల్లా నేల బెలూన్ గృహలు ఉన్నాయి. మా ఊరు నుంచి బయలుదేరాం. ఇది వచ్చేసి పెట్టుకోట కనుమ, కొండనాయనపల్లి నుంచి పెట్టుకోట కనుమలో లొకేషన్ చూడండి, చాలా బాగుంది. ఇక్కడ కూడా నేను రైడ్కి వెళ్ళేటప్పుడు వీడియో తీశాను. మా ఫ్రెండ్స్తో కూడా నేను నేల బెలూన్, ఇది బందారపల్లె నుంచి ఈ బోర్డు కనపడుతుంది కదా, బందారపల్లె నుంచి ఇక్కడ లెఫ్ట్ సైడ్ క్రాస్ పోవాలి. చూడండి, మార్క్ చేసిన సైడ్ లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోవాలి. ఇక్కడ వైఎస్ఆర్ విగ్రహం ఉంటుంది, అది అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇట్లా ముందుకు వెళ్తే స్కూల్ కూడా ఉంటుంది. ఈ రూట్ వచ్చేసి తాడిపత్రి బుగ్గ నుంచి వచ్చే వాళ్ళకి ఆ మార్కు చూడండి. ఇలా వెళ్ళిపోతే బందారపల్లె. ఇది బందారపల్లె నుంచి రైట్ సైడ్ వెళ్ళిపోతే ఊరు బయట ఇంకా కొంచెం ముందుకు పోతే టెంపుల్ వస్తుంది. చూడండి, ఇదే టెంపుల్ లొకేషన్ వచ్చింది దగ్గరికి. అక్కడ కనపడుతుంది నేల బెలము గుడి చూడండి. శివాలయం టెంపుల్ కూడా ఇక్కడే ఉంది. ఇదేనండి, చూడండి ఎంత బాగా నీట్గా ఉందో.
నా అక్కడంట ఉండేది.
శివాలయం గుడి లోపలికి వెళ్దాం, చూడండి, నాతో పాటు రండి.
నువ్వు ఎప్పుడు వచ్చినావు?
ఇక్కడ లోపల పురాతనమైన స్తంభాలు ఉన్నాయి చూడండి, గమనించండి. కలర్ కలర్గా ఉన్నాయి.
ఇక్కడ గుడి.
అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు ఉన్నప్పటి నుంచి ఈ గుడి ఉన్నట్లుంది. ఇదిగోండి, ఇప్పుడు మనం చూస్తుంది గర్భగుడి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈ లింగాన్ని ఆత్మలింగం అంటారు. అంజీ సినిమాలో మనం చూసాం కదా, చిన్నగా ఉంటుంది, ఆ లింగమే ఇక్కడ ఉన్నది. శివుని ఎదురుగా నందీశ్వరుడు ఉన్నాడు. మండపం మాదిరి ఏర్పాటుగా ఉంది. ఇక్కడ శివుని నందికి కూడా తోరణాలు కట్టేశారు. శివుడి గుడి పక్కనే వీరభద్ర స్వామి ఉన్నారు. ఇక్కడ వీరభద్ర స్వామి చూడండి.
సాంగ్ వినపడాలా మనం ఇష్టం అని.
మెయిన్ గర్భగుడి పక్కన ఇటు సైడు వీరభద్ర స్వామి ఉన్నారు. అటు సైడు శ్రీ పార్వతీదేవి అమ్మవారు వెలిసారు. ఇక్కడ ఇక్కడ ఉన్నారు. చూడండి అమ్మవారు రూపం ఎలా ఉందో.
ఈ పైన
కర్ణనా?
ఇది కదా ఈ పైన
నా హాయ్ అండి హాయ్ ఫ్రెండ్స్.
ఏ why రంగనాయకులు,
ఎదురు నీ తలపైన రాళ్ళు రాకపోతే నీ తలపైన డిజైన్ బాగున్నాయి రాళ్ళు.
అవును ఇది కదా.
ఏం నన్ను ముక్కుంటున్నావు?
రాళ్ళు రాళ్ళు.
సడన్ గా నీళ్ళ కోసం నా సుమిత్ర
ఆంధ్ర
జరుగుతాయి కానీ మా
మనం చూస్తుంది గుడి బయట శిల్పాలు. గుడి రాళ్ళు చూడండి ఎలా ఉన్నాయో, అద్భుతంగా కలర్ కలర్గా ఉన్నాయి. గర్భగుడి చూడండి, పైన గోల్డ్ కలర్ కొట్టారు చూడండి, అదే అండి.
రే
చుట్టూ చూడండి కలర్ కలర్ రాళ్ళు ఉన్నాయి, చాలా అద్భుతంగా కట్టారు. ఇక్కడ చూసి చిన్న గుడి వరసిద్ధి వినాయక స్వామి. చూడండి, సరిగ్గా కెమెరా కనపట్లేదు, వాకిలేసేసారు.
వరసిద్ధి వినాయక స్వామి కాన్ రావట్లే.
చూడండి చిన్నగా కట్టేశారు వరసిద్ధి వినాయక స్వామిని. ఇప్పుడు మనం చూస్తుంది మండపంని గృహకి దారి. ఇక్కడ నుండి మనం వెళ్ళేది.
సైడ్ సైడ్ side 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 ప్లేస్.
అటు సైడ్ చెట్టు కనిపిస్తుందా స్ట్రైట్ గా?
ఇట్ట పోలేము, అట్ట పోవాలా.
అదిగోండి ఆ స్ట్రైట్ కనిపిస్తుందా, అక్కడే మనం మెట్ల వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా మెట్లు చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా బాగా కట్టారు.
అందరూ వెనక్కి తిరగండి. నువ్వు ముందు
ఏంటి పోవాలా?
ఈ మెట్లు దిగుతున్నాం చూడండి కిందికి.
అవసరం లేదు.
రెండే
ఇటు సైడ్ నాలుగు దిక్కులు మెట్లు వచ్చే రూపంగా కట్టారు.
ఏ మన పైకి రా మళ్ళీ ఒకసారి.
ఇటు సైడ్ మెట్లు ఉన్నాయి, ఇటు సైడ్ మెట్లు ఉన్నాయి. ఇదిగోండి మెట్లు చాలా బాగున్నాయి చూడండి.
వరాహ రూపం.
ఇదిగోండి ఎంట్రీ ఇదే అండి. పైపులు వేశారు పట్టుకొని దిగడానికి.
ఇంకా బెలూన్ ఇట్టే అంతే, ఏం అంతేనా?
చూడండి ఈ నుంచి స్టార్ట్ అవుతుంది. మీరే చూడండి చాలా ఎంత బాగున్నాయో, అద్భుతంగా ఉంది వీడియో.
యా లోపల లైట్లో గాలి ఆడదు, ఒక్కోసారి ఏరు పెట్టింటారు.
లాస్ట్ వరకు చూడండి. బాయ్.
ఓవర్ యాక్షన్
పెట్టు.
ఇట్లేనా సేవంగా?
ఏ దీనికన్నా బాగుంటుంది.
ఏంది దీనికన్నా బాగుందంటే బెలంగోలు పోవాలని అట్లా నిజం చెప్పరా?
బెలూన్ కేసునా? బెలూన్ కేసు పోలేదా శ్రీధర్ నువ్వు? శ్రీధర్ పోలేదా నువ్వు?
ఈడ దిగాలి చూడు ఫోటోలు.
ఫోటో తీయచ్చునా?
మజా మజా ఇట్లే పట్టుకో కెమెరా, కెమెరా పెట్టు.
దిగాలిరా.
బాగుంది అబ్బా,
బాగుంది కానీ నువ్వు కొంచెం ఈ రాళ్ళు కొంచెం వీక్.
నీళ్ళు ఇవి వల్ల నీరు పారే పారుతా పారుతా ఇవి ఏర్పడినటివి అంతే.
ఏం కాదురా.
ఇవెల్లా కట్రాలతో కట్టినారు. ఇవే రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెట్టినారు.
కట్రాలతో అంటే ఆ రాళ్ళు పొర్లి పొంగకుండా.
ఏ ఇట్టంగా బెలూన్ రాళ్ళు.
ఏం బాగుండదు అసలు, ఏం బాగుండదు అసలు, ఏం ఉండదు లోపల లైట్ ఉంటాయి.
చెరువు బాగుందిరా.
దానికని ఇదే బాగుంది.
చల్ల చల్లగానే ఉంది.
బాగుందిరా, చెప్తున్నా నీకు అదే కదా బాగుందని.
అది కూడా
కాదు బెలుంగురు అలా కట్టారు.
ఆడాడ ఏసీ పెట్టింటారు.
ఫ్యాన్లు పెట్టింటారు.
కొంచెం అట్లే ఉంది.
ఉండరా.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో అందరికీ షేర్ చేసుకోండి, లైక్ కొట్టండి. Thank you, bye.